కూటమి ఘన విజయం ఖాయం. చంద్రబాబుతోనే రాష్ట్ర పునర్నిర్మాణం సాధ్యం. ప్రజలంతా కసితో కూటమికి ఓటేశారు. కూటమి అభ్యర్థులు పంతం నానాజీ టీ టైం ఉదయ్ అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నారు. రాష్ట్రంలో తెదేపా, జనసేన, బీజేపీ కూటమి విజయం ఖాయమని కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి పేర్కొన్నారు. వలసపాకలలోని మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నివాసం వద్ద పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మిలు మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో కూటమి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ అత్యధిక మెజారిటీతో విజయం సాధించబోతున్నారని, జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మెజారిటీ ఓట్లతో గెలిపిస్తున్నారని, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని అన్నారు. ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రజలంతా ఎంతో నరకం చావి చూశారని, వైసీపీ పాలనలో దౌర్జన్యాలు, దోపిడీ, అరాచకం, అన్యాయం, అక్రమాలతో విసిగి వేసిన ప్రజలు జగన్పై కసితో పోలింగ్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారన్నారు.
రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన కాడి నుంచి, షెడ్యూల్ రాకపోయినా షెడ్యూల్ ఫలానా ఫలానా టైం నుంచి అని షెడ్యూల్ ప్రకటించిన కాడి నుంచి సుమారు యాభై రోజులు, నిన్న పదమూడో తారీఖు వరకు కూడా కూటమి అభ్యర్థులు గెలవాలి, కూటమి అభ్యర్థులు విజయం సాధించాలని చెప్పి అన్ని రకాల ప్రయత్నాలు చేసి ప్రజలను ఆకర్షితులను చేసి మొన్న పదమూడవ తారీఖున ఎలక్షన్కి సనాయత్తం చేయటం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా ఈ భారతదేశ వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకంగా నిండిపోయే ఘట్టాలుగా కనపడుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇంత నియంత పరిపాలన ఈ రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక రకాల రాజకీయ పార్టీ నాయకులు ముఖ్యమంత్రులైనా ఈ విధమైన ఇబ్బంది ఎప్పుడు కూడా పడలేదు. అందులో భాగంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఓటేసి ఈ ప్రభుత్వాన్ని కిందకి దించాలా అన్న తపనతో ప్రజలందరూ ఉండటం, మరి ఆ సమయం ఆసన్నమవటం, ఎక్కడెక్కడ విదేశాల్లో కాదు, హైదరాబాద్లో కాదు, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళకి తోచిన విధంగా ఎవరి మట్టికి వాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఎన్నికల్లో పాల్గొనడం మనం అందరం కూడా చూసాం. సుమారు ఎయిటీ టూ పర్సెంట్ రమారమి eighty two percent average polling రాష్ట్రంలో వచ్చిందంటే చాలా అత్యధికం. ప్రభుత్వాన్ని దించాలి, ఈ జగన్ పరిపాలన లేకుండా చెయ్యాలని ఒక కసితో, ఒక కక్షతో మరి రావటం జరిగిందని మేమందరం కూడా ఊహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుని మరి రెండు వేల ప పద్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏ అభివృద్ధి అయితే జరిగిందో ఆ అభివృద్ధి ఆ విధమైన పరిపాలన కావాలి, అది సుసాధ్యమైన పని కాదు అని తెలిసి ఎన్నికలకు వెళ్ళిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కావాలి, అది కూటమి అభ్యర్థుల్లో అందరూ గెలిపించాలని ఒక కక్షతోటి అందరూ కూడా పాల్గొనడం కూడా జరిగింది. మీరందరూ కూడా చూశారు. మరి ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు కూడా సాయంకాలం ఆరు గంటల వరకు కూడా ఎన్నికలు జరుగుతాయని షెడ్యూల్ ప్రకటించిన వారులు తీరి ఎన్నికలకు రావటం, సుమారు రాత్రి పది పదిన్నర వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఎన్నికలు జ పోలింగ్ జరగటం జరిగింది. కారణం ఏంటంటే వచ్చిన జనసమూహం ఎక్కువ, ప్లస్ ఈవీఎంలు కొంచెం స్పీడ్గా నడకపోవటం, ఈ ప్రాసెస్ కూడా సిస్టమేటిక్గా వాళ్ళు పెట్టిన దాని మీద కొంత కాలయాపన అయిన దాని మీద రాత్రి పదిన్నర అయినా ఓర్పుతో ఎంత ఎండన్నా నిలబడి ఓటేసిన ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం కూడా చెప్తా ఉన్నాం. మరి ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా పంతం నానాజీ గారు, తంగెళ్ల శ్రీనివాసు ఎంపీగా మరి కాకినాడ పార్లమెంటు, కాకినాడ అసెంబ్లీ నియోజకవర్గాలకు నిలబడటం మేము అందరూ కూడా చూశారు. మరి మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మరి అన్ని విధాలుగా కూడా ఆకర్షితులవటం మనం అందరం కూడా చూసిందే. అవన్నీ కూడా విస్తృత ప్రచారం చేసాం. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో కూటమి విజయం సాధిస్తుంది. రాబో కాలంలో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు అన్నది మా ఆత్మవిశ్వాసం. కారణం, ఎన్నికల జర ఎన్నికలు జరిగిన తర్వాత లెక్కకి వెళ్లకుండానే మేము ఒక నిర్ణయానికి రావటం గల కారణం ఇంచుమించు ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి వస్తే ఐదు సార్లు పాదయాత్రల రూపంగా అనేక రకాల కార్యక్రమాలు, పార్టీ పెట్టిన కార్యక్రమాలు మేము చేసాం. అప్పుడు ఇప్పుడు ఎన్నికల్లో కూడా యాభై రోజులు యాభై ఐదు రోజులు మేము ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి వారు కూడా ప్రభుత్వ వ్యతిరేక విధానాలని ఎక్కడికక్కడ మా మొక్క మీదే చెప్పటం, ఎట్టి పరిస్థితుల్లోనన్నా కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ గ్రా దాని పేరు ఏం పేరు why fan గుర్తుకు కానీ ఓటేసి విధి విధానం మాకు లేవు అంటాం. ప్లస్ ఓటింగ్ సరళలో ప్రజానీకం పాల్గొనటం, అంత ఉత్సాహంగా ఆతృతతోటి ఓటు వెయ్యాలి అన్న ఒక కాంక్షతోటి వచ్చి నిలబడి కాలయాపనైనా ఓటు వేసే వరకు నిలబడి వెళ్ళటం, ఇవన్నీ చూస్తూ ఉంటే తప్పనిసరిగా ఈ కూటమి అభ్యర్థుల విజయానికి సంకేతం అని మేము ఆనాడు ఈనాడు కూడా ఊహిస్తున్నాం. రేపు జరగబోయేది అదే. కూటమి అభ్యర్థిగా రా దేశ ప్రధానిగా.